Hi friends, welcome to my channel Vanis vlogs. ఇవాళ స్నాక్ ఐటమ్ అండి, ఈవినింగ్ స్నాక్గా పిల్లలందరూ ఇష్టపడేది loose prawns లేదా ప్రాన్ పకోడి అనొచ్చు, మన ఇష్టం. నేను ఇది హోటల్లో ట్రై చేశాను, నచ్చింది, అందుకని ఇంటికి వచ్చి నేను కూడా ట్రై చేశాను. సో ఫస్ట్ కొంచెం హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుందాం. ఆల్రెడీ ఈ ప్రాన్స్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, సాల్టు, పసుపు వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అందులో కొన్ని నుంచి ఇవాళ loose prawns ఫ్రై చేస్తున్నా. అలాగే 1 స్పూన్ మైదా, అలాగే 1 స్పూన్ కార్న్ఫ్లోర్, ఎక్కువ అక్కర్లేదండి. కొంచెం కారం, గరం మసాలా. గరం మసాలా అంటే నేను అన్నీ ఇందులోనే ఉంటాయి, ధనియాల పొడి విడిగా ఏమేయను. సో ఒక హాఫ్ స్పూన్ చాలు. అలాగే 1 స్పూన్ లెమన్ జ్యూస్, కొంచెం సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఈ పౌడర్కి సరిపడానే వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఆయిల్ తెచ్చుకోవాలి, కొంచెం ఆయిల్. ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాం. బయట చేసేదైతే ఎక్కువ పిండిలే ఉంటాయండి, సో నేను కొంచెం పిండి తక్కువ వేసుకొని కలుపుతున్నాను.
ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఒకసారి సాల్ట్ చూసుకుందాం, టేస్ట్ చేద్దాం. ఆల్మోస్ట్ సరిపోతుంది, ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు వేసాను ఆల్రెడీ నేను. ఇలా స్నాక్ ఐటమ్స్కి సాల్ట్ ఎక్కువ పట్టదండి, అందుకని చూసి తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా మిక్స్ చేసేసాం కదా, ఇప్పుడు ప్రాన్స్ని ఇందులో వేసుకుందాం. అలాగే ఇందులోనే కొంచెం జీడిపప్పులు కూడా వేద్దాం. వేసి ఒకసారి బాగా ఈ మసాలా అంతా రొయ్యలకి జీడిపప్పు అంతా మంచిగా పడుతుంది. మనకి కలర్ఫుల్గా కావాలంటే, బయట హోటల్ స్టైల్లో కావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, రెడ్ కలరు. కానీ నేను వేయడం లేదు, ఇంట్లోనే కదండి, సో నేను వేయడం లేదు. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇది ఫ్రై చేయడానికి బాండి పెట్టుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది బ్రెడ్ క్రమ్సెస్ ఇదిగోండి. ఏం లేదండి, మనం ఇంట్లో బ్రెడ్ వాడతాం కదా, దాని సైడు బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, అది తీసి మనం డ్రై చేసుకొని మిక్సీ చేసి పెట్టుకుంటే బ్రెడ్ క్రమ్స్ రెడీ. ఇప్పుడు ఇందులో మనం మసాలా ఎన్ని పట్టించిన రొయ్యల్ని ఇందులో వేసుకొని ఒక్కోటి ఒక్కోటిగా ఈ బ్రెడ్ పౌడర్ మొత్తం ఈ ప్రాన్స్కి పట్టిద్దాం. ఇది వేయడం వల్ల పైన ఏమవుతుందంటే క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో వేసేద్దాం. సిమ్లో పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా వేసేద్దాం.
చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఆ రోజు హోటల్లో బాగా నచ్చింది ఇది. ఇప్పటికీ ఎప్పుడు వెళ్ళినా కూడా నేను ఫస్ట్ ఇదే ఆర్డర్ పెట్టుకుంటాను, చాలా ఫేవరెట్ నాకు. సో అలాగే ఇంట్లో కూడా ట్రై చేశాను, ఇంట్లో కూడా అందరికీ నచ్చింది. ఇక అప్పటి నుంచి ఎప్పుడు రొయ్యలు తెచ్చినా కొంచెం పక్కన పెట్టుకొని ఇలాగా స్నాక్ ఐటమ్ చేస్తాను. దీనికి చిన్నవే బాగుంటాయండి, పెద్దవి అంత టేస్ట్ ఉండవు. చిన్నవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఆయిల్ ఆల్రెడీ కాగుంటుంది కదా, అందుకని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేద్దాం. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, 2 మినిట్స్లోనే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాం. ఆల్రెడీ ఎందుకంటే మనం ప్రాన్స్ బాయిల్ చేసుకున్నవి కాబట్టి త్వరగానే అయిపోతాయి. ఇదిగోండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేయచ్చు. 2 మినిట్స్లో ఫ్రై అయిపోయింది. తీసి టిష్యూ పేపర్ మీద వేద్దాం. మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకుందాం. ఇంకో రౌండ్ ఇట్లాగే వేసేసుకుందాం. ఇది ఇలా సింగిల్ సింగిల్గా వేయాలంటే చాలా ఓర్పు ఉండాలి. మనం హడావిడిగా ఏదో అన్నీ కలిపేసేస్తే ఫ్రై అవ్వవన్నీ. సో నిదానంగా ఇలాగా సింగిల్ సింగిల్గానే వేయాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇదిగోండి friends, crispy loose prawns ready. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. అలాగే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే ఎన్ని ప్రాన్స్ అయినా తినేస్తామండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అవుతుంది, అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.